టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అందుకు భిన్నంగా పలు రకాల smartphones మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్నాయి. ఒక మంచి స్మార్ట్ ఫోన్ కొనాలంటే దాదాపు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం కేవలం 2,000 నుంచి smartphones లభిస్తున్నాయి. వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఆర్ఎస్ మొబైల్ ప్లాజాలో తక్కువ ధరకే అన్ని రకాల smartphones లభిస్తున్నాయి. నగరానికి చెందిన కిషోర్ అనే వ్యక్తి ప్రజలకు తక్కువ ధరకే smartphones అందించాలనే ఉద్దేశంతో నగరంలో ఆర్ఎస్ మొబైల్ ప్లాజా పేరుతో రీఫర్బిష్డ్ మొబైల్ స్టోర్ ఏర్పాటు చేశారు. తమ వద్ద open box, used mobiles, refurb mobiles లభిస్తాయని నిర్వాహకులు కిషోర్ తెలిపారు.
నా పేరు కిషోర్, ఆర్ఎస్ మొబైల్ ప్లాజా అండి. వరంగల్ చౌరస్తాలో ఉంటుంది మా store. Used phones, open box phones, refurb phones మా దగ్గర ప్రత్యేకత అనమాట. ఓకే, మేము డైరెక్ట్ ఫ్లిప్కార్ట్ వెండర్స్ అండి. మేము మా దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఫ్లిప్‌కార్ట్ రీసెట్ మీకు సర్టిఫైడ్ విత్ వారంటీతో ప్రొవైడ్ చేస్తాం మేము. ప్రతి ఫోను విత్ జిఎస్టీ ఇన్వాయిస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం విత్ వారంటీతో. ఈ ఐఎంఈ నెంబర్తో బిల్ ఇస్తాం మేము, ప్రొవైడ్ చేస్తాము. విత్ బైబ్యాక్లో కూడా మేమే తీసుకుంటామండి మీ దగ్గర. బాక్స్ డ్యామేజ్ అంటే జస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, జస్ట్ ఇది కొత్త ఫోన్ అండి ఇది. ఓకే, ఇది ఆన్లైన్లో ఉంటుంది 13,500 rupees. Okay, with open box open అవ్వలేదు అనమాట. జస్ట్ ఇక్కడ కార్నర్లో జస్ట్ చిన్న బాక్స్ డ్యామేజ్ ఫోన్ అనమాట ఇది. మనకి ఇది వస్తుంది నార్మల్గా 11,000లో వస్తుంది అండి. 13,500 ఫోన్ ఇది 11,000లో వస్తుంది. విత్ 1 ఇయర్ వారంటీ కూడా వస్తుంది దీనికి. జస్ట్ ఇది ఒకటి పోకో M3 చూడండి. ఇది మొత్తం ఓపెన్ బాక్స్ ఫోన్ కేటగిరీ అనమాట. అంటే జస్ట్ బాక్స్ డ్యామేజ్ కాకుండా ఓపెన్ బాక్స్ సెగ్మెంట్ ఇది. ఫోన్ మొత్తం కొత్తగానే ఉంటుంది, జస్ట్ బాక్స్ ఓపెన్. ఇది యాక్చువల్లీ ఆన్లైన్లో ఉంటుంది 12,000 అండి. మన దగ్గర వస్తుంది జస్ట్ 5,999కి. విత్ వారంటీ కూడా వస్తుంది 3 మంత్స్.
తమ వద్ద smartphones ధరలు 2,000 నుంచి ప్రారంభమై 1,00,000 రూపాయల వరకు ఉంటాయన్నారు. తాము ఫ్లిప్కార్ట్ వెండర్స్ అని, ఫ్లిప్‌కార్ట్ రీసెట్ ప్లాట్ఫామ్ నుంచి వచ్చిన ఫోన్స్ను మాత్రమే కొనుగోలు చేస్తామన్నారు. ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఫోన్కు బిల్తో పాటు వారంటీ సౌకర్యం కల్పిస్తున్నారు. ఇక్కడ iPhones, OnePlus, Oppo, Vivo, Redmi, Realme, Samsung ఇలా పలు రకాల కంపెనీ మొబైల్స్ లభిస్తాయి.
నార్మల్గా బాక్స్ ఓపెన్ కాకుండా యూజ్డ్ ఫోన్ విత్ వారంటీతో ప్రొవైడ్ చేస్తారు అనమాట ఇది. విత్ ఇప్పుడు OnePlus ఉందనుకోండి, ఇది నార్మల్గా ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 20,000 రూపాయలు ఉంటుందండి. మన దగ్గర 11,000 రూపీస్కి వస్తుంది. విత్ వారంటీ 3 మంత్స్ ఉంటుంది దీనికి. ఓకే, దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. Not only Android కాదు, మా దగ్గర iPhones కూడా ఉంటాయి విత్ వారంటీతో. ఓకేనా? ఆన్లైన్లో ఇప్పుడు నార్మల్గా 16 Pro Max market price వచ్చేసి 1,48,000 రూపీస్. మా దగ్గర సీల్ బాక్స్ వస్తుంది 1,15,000లో. ఓకే, ఐఫోన్ 15, 16 అన్ని మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి మా దగ్గర.
ఇది నార్మల్గా 46,000 ఫోన్. ఇది మనకు వస్తుంది 27,000కి, విత్ వారంటీ వస్తుంది 6 మంత్స్. మేము యాక్చువల్లీ ఫ్లిప్‌కార్ట్ రీసెట్ పార్ట్నర్ అండి, మేము అఫీషియల్ పార్ట్నర్ అనమాట. ఫ్లిప్‌కార్ట్ రీసెట్ అనేది సర్టిఫైడ్ రీఫర్బిష్ కంపెనీ ఇది. ఓకే, వీళ్ళ అఫీషియల్ పార్ట్నర్స్ మేము వరంగల్కి. ఇది కార్బన్ ఫోన్ అండి, కార్బన్ K9 smart అనమాట. నార్మల్గా కీప్యాడ్ ఫోన్ కొనుక్కునే వాళ్ళకి మా స్టోర్ నుండి మేము ఇచ్చే కాంప్లిమెంటరీ అనమాట. ఓకే, మీకు 1 GB RAM ఉంటుందండి దీంట్లో. ఓకే, 8 GB internal storage ఉంటుంది. ఇది యాక్చువల్లీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 7,000 to 8,000 ఉంటుందండి. మా దగ్గర వస్తుంది 2,000 రూపీస్. మేము యాక్చువల్లీ 7/7/2007లో షాప్ ఎస్టాబ్లిష్ చేసామండి, 2007లో. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే successfully 17 to 18 years complete అయిపోయినాయి మాకు.